ఏదైనా మనం థింగ్స్ మార్కెట్కి వెళ్ళినప్పుడు థింగ్స్ క్యారీ చేయడానికి మనకి ఇలాంటి బ్యాగ్స్ కావాలన్నప్పుడు బాగుంటాయి కదండి. ఓకే ఓకే, ఎంతకు వస్తుంది?
ఇది కూడా మనకు చాలా తక్కువ రేట్లో వస్తుంది మేడం. ఇది ఆఫర్లో ఓన్లీ 599.
599కి. ఇదేంటండి క్లాత్ మెటీరియల్ ఏంటి?
ఇది లైట్ వెయిట్ మెటీరియల్ వస్తుంది మేడం.
లైట్ వెయిట్ మెటీరియల్
ఇదే సింథటిక్ లెదర్లోనే లైట్ వెయిట్ ఉంటుంది
చాలా లైట్ వెయిట్ ఉండింది. ఓకే, సో ఇవన్నీ మనకి లేడీస్కి అవసరమైన కాలేజ్ బ్యాగ్స్ అవే కదా.
మేడం. ఇది మామూలుగా రెగ్యులర్గా వాడుకోవచ్చు, కాలేజ్ కూడా వాడుకోవచ్చు, ప్లస్ ల్యాప్టాప్.
ఓకే, అండ్ స్లింగ్ బ్యాగ్స్కి అయితే నేను ఫిదా అయిపోయానబ్బా, ఎందుకంటే ఎన్ని వెరైటీస్ ఉన్నాయో అండ్ కలర్ కాంబినేషన్స్ కూడా చాలా బాగున్నాయి. గ్రీన్ కలర్, పాస్టల్ కలర్, ఇది చూడండి ఎంత బాగుందో, బ్లూ, స్కై బ్లూ చాలా బాగుంది. సో స్పెషల్ ఆఫర్ వచ్చేసి 425నే, రైట్? చాలా బాగుంది. యాక్చువల్గా ఎప్పటి వరకు మనము ఏదైతే మెటీరియల్ ఉంటుందో అట్లానే మనం చూసాం, బట్ ఇదైతే మనం చూసినట్టయితే ఒక బెల్ట్ లా వచ్చింది. మనం ఎక్కడికైనా చిన్న షాప్కి అది వెళ్తున్నప్పుడు నీట్గా క్యారీ చేయొచ్చు. లోపల మెటీరియల్ క్లాత్ కూడా చాలా బాగుంది కదండి. ఓకే
ఇది మేడం అదే 850 MRP ఉంది.
ఓకే, 425కే వస్తుంది.
ఫ్లాట్ 50% తర్వాత 425లో వస్తుంది.
ఓకే, చాలా బాగుందండి.
దీనిలో ఇంకా ఒక కలర్స్ కూడా ఇంకా చాలా వెరైటీ ఉన్నాయి.
ఈ కలర్ కూడా చాలా బాగుంది.
ఈ కలర్ కూడా, ఇది లోపల కూడా మనకు స్పేస్ కూడా చాలా ఉంటుంది. అంటే మళ్ళీ ఇన్సైడ్ కూడా చిన్న జిప్ ప్యాకెట్ వస్తుంది.
ఓకే, చిన్న జిప్ కూడా ఉండింది, చాలా బాగుంది. డిఫరెంట్ డిఫరెంట్ కలర్స్ కూడా ఉన్నాయి, ఫ్రంట్ బ్యాక్ కూడా ఉంది.
లెంత్ మనం ఎంత కావాలంటే అంత చేసుకోవచ్చు. ఇదిగోండి, లాస్ట్ ఈ లెంత్ వస్తుంది.
రైట్ రైట్. అండ్ ఎంత ఇప్పటి వరకు మనం చైన్ మోడల్ చూసాము, లేకపోతే బ్యాగ్ మోడల్ చూసాము, ఇదైతే బెల్ట్ మోడల్ వచ్చింది. నేను చెప్తాను, జస్ట్ అడ్జస్ట్ చేసుకుంటే ఇలా వేసుకుంటే చాలా బాగుంది కదండి. Yeah, very nice. And దీని మెటీరియల్ కూడా చాలా బాగుంది, అండ్ లోపల మెటీరియల్ కూడా చాలా బాగుంది. ఇదెంత అండి?
ఓన్లీ 425లో వస్తుంది.
425కే వస్తుంది. అండ్ మంచి కలర్, బ్రౌన్ కలర్ కూడా ఉంది, బ్లాక్ ఇది.
Black colour.
Okay, so మన ఫేవరెట్ కలర్ బ్లాక్ అంటే అందరికి, అంటే ఏ డ్రెస్ మీద వేసేసుకోవచ్చు. ఇది కూడా చాలా బాగుంది. సో ఈ సెక్షన్ అంతా లేడీస్ సెక్షన్ అండి. సో అక్కడ కొన్ని డిజైన్స్ లో ఉన్నాయి కదా, చూద్దామా?
ఇక్కడ లేదు,
Okay,
ఇక్కడ మినీ హ్యాండ్ బ్యాగ్స్ కూడా ఉన్నాయి, చిన్న size hand bag.
mini, okay, mini hand bags కూడా ఉన్నాయి. ఓకే, యా, దీని ప్రైస్ ఎంత ఉంది? యాక్చువల్గా ఇది కంప్లీట్ ప్యూర్ లెదర్ ఉంది.
ఇది లెదర్ ఉంది మేడం, ప్యూర్ లెదర్ ఉంటుంది.
2400ది 1200కే వస్తుంది.
దీంట్లో ఇలా ఇంకా ఫ్యాన్సీ మోడల్స్ కూడా ఉన్నాయి, ఇంకా చాలా మోడల్
ఇంకా ఫ్యాన్సీ లుక్ కావాలనుకుంటే ఇలా కూడా తీసుకోవచ్చు. ఇదైతే 450నే.
415లో ఉన్నాయి.
ఓకే
ఇంకా ఇంకా వేరే డిజైన్స్ కూడా ఉన్నాయి, ఇంకా తక్కువ కాస్ట్లో కూడా ఉన్నాయి.
ఓకే, ఇప్పుడు 275లో వస్తుంది.
ఇది ఓన్లీ మనకు 275లో వస్తుంది. మొత్తం ఇవన్నీ న్యూ డిజైన్స్ ఉన్నాయి మేడం.
ఓకే, ఇది 275కే వస్తుంది కదండి. ఇందులో కలర్స్ ఉన్నాయా?
దీనిలో కూడా ఇంకా కలర్స్ ఉన్నాయి madam.
Okay, బ్లాక్ ఉందా ఇందులో?
light pink colour కూడా ఉంది, బ్రౌన్ కలర్ కూడా ఉంది.
ఓకే, చాలా బాగుంది. ఇది కూడా చాలా బాగుంది.
ఎంతంటే మనకు ఫ్లాట్ 275కే వస్తుంది.
ఇది ఫ్లాట్ 50% ఆఫర్ ఉంది మేడం, 275లో వస్తుంది.
275కే వస్తుంది. ఓకే
ఇది ఏంటంటే ఇది మామూలుగా రెగ్యులర్గా ఇలా కూడా వాడుకోవచ్చు, ప్లస్ దీనికి లాంగ్ బెల్ట్ కూడా వస్తుంది.
ఓకే, మన ఆఫీస్కి వెళ్ళడానికి ఇలా కావాలంటే మనం ఇలా కూడా వాడుకోవచ్చు, లేదంటే స్లింగ్ కూడా వేసుకోవచ్చు కదండి.
అంటే ఇలా స్లింగ్ బ్యాగ్లో కూడా వాడుకోవచ్చు.
జిప్ అయితే చాలా స్ట్రాంగ్ గా ఉందండి.
ఇలా లోపల బెల్ట్ ఉంటుంది.
జనరల్ గా మనం బ్యాగ్స్ కొనేటప్పుడు జిప్ ఎంత క్వాలిటీ ఉంటుందా అని మనకు ఒక టెన్షన్ ఉంటుంది, బట్ ఇక్కడ మనం క్లియర్ గా చూస్తే చాలా స్ట్రాంగ్ ఉంది. ఓకే, సో స్లింగ్ గా కూడా మనం దీన్ని యూజ్ చేయొచ్చు. దీని కాస్ట్ ఎంత ఉందండి? నేను చూస్తా.
ఇది MRP 1400 ఉంది మేడం,
యాక్చువల్గా 1400ది మనకి ఫ్లాట్ 50%లో 700కే వస్తుంది.
700కి వస్తుంది.
ఓకే, ఇది ప్యూర్ లెదర్ వచ్చింది, 1100కే వస్తుంది. ఓకే,
ఇలా 2 in 1లో ఇంకా మోడల్స్ కూడా ఉన్నాయి.
ఇందులో మనం అంటే నాకు ఏది ఓపెన్ చేయాలో కూడా తెలియట్లేదు, అన్ని మోడల్స్ ఉన్నాయి, అన్ని డిజైన్స్ కూడా ఉన్నాయి, అండ్ మెటీరియల్ కూడా ఒకదానికి ఇంకొక దానికి కూడా మంచి డిఫరెన్స్ కూడా కనిపిస్తుంది కదండి. ఓకే, సో ఇంతకు ముందు చూసిన బ్యాగ్స్ లోనే ఇది కూడా కదా.
ఇవి కూడా ఇవి light weight bags madam.
Okay,
ఇది కూడా ఏంటంటే షాపింగ్ బ్యాగ్ లాగా వాడుకుంటారు.
షాపింగ్ బ్యాగ్స్ కింద మనం వాడుకోవచ్చు.
కొందరు పెద్ద ఏజ్ వాళ్ళు ఉంటారు కదా, వాళ్ళు కూడా ఏంటంటే చాలా లైట్ వెయిట్లో హ్యాండ్ బ్యాగ్స్ అడుగుతుంటారు.
325 రూపీస్ అంతే, చాలా తక్కువ కాస్ట్.
ఓన్లీ 325 రూపీస్లో.
ఓకే, ఇదైతే ఇది ఒకసారి తీయండి. సో ఇంత రైట్, సో ఇదైతే ఓన్లీ 250 రూపీస్ మాత్రమే.
దీంట్లో ఇంకా చాలా కలర్స్ ఉన్నాయి మోడల్స్. ఓన్లీ 250.
సో మంచి ఆఫర్ అండి. అమీర్పేటలో ఉన్న రేమాన్స్ షోరూమ్ ఇది, రైట్. అన్ని రకాల బ్యాగ్స్, బ్యాక్ ప్యాక్స్ కూడా అవైలబుల్ గా ఉన్నాయి. ఓకే, అండ్ మనం చూసినట్లయితే అసలు ఎన్ని వెరైటీస్ లో ఉన్నాయో. ఇది 735 ప్యూర్ లెదర్ బెల్ట్ ఇది జెంట్స్ కి. సో సెక్షన్ అంతా అదే ఉంది. ఇవన్నీ బెల్ట్స్, చాలా వెరైటీస్ ఉన్నాయి, బ్రాండెడ్ ఉన్నాయి.
బెల్ట్స్లో కూడా మనకు చాలా వెరైటీ ఉన్నాయి, బ్రాండెడ్ కూడా ఉంది. స్ట్రైట్ ఎక్స్ప్రెస్, మోచీస్ అలాగా చాలా బ్రాండ్స్ ఉన్నాయి. అది లెదర్ కూడా మనకు ప్యూర్ లెదర్ ఉంటుంది belt.
Okay, pure leather.
ఇది Pure leather ఉంటుంది, సింగిల్ పీస్ లెదర్ ఉంటుంది. ఇది కాస్ట్ కూడా మనకు చాలా తక్కువలో వస్తుంది.
ఓకే,
ఇది 1050 MRP ఉంది. ఇది ఫ్లాట్ 30% ఆఫర్లో ఉంది, 30% 735లో వస్తుంది.
735కే వస్తుంది మనకు. ఓకే, సో జెంట్స్ వాలెట్స్ ఇది
జెంట్స్ wallets కూడా ఉన్నాయి. ఇది మొత్తం లెదర్ ఉన్నాయి, ప్యూర్ లెదర్ ఉన్నాయి.
ప్యూర్ లెదర్ ఉంది, 740 రూపీసే.
దీనిలో కూడా అన్ని న్యూ కలర్స్, న్యూ మోడల్స్ ఉన్నాయి.
740 రూపీస్ది విత్ డిస్కౌంట్ అండి, డిస్కౌంట్ ఉంది, 520 రూపీస్కి వస్తుంది.
మేడం ఇది MRP 740 ఉంది. ఇది 30% ఆఫర్లో 520లో వస్తుంది.
ఓకే ఓకే, సో 3 ఫోల్డర్ ఉన్నాయా ఇవన్నీ? 2 ఫోల్డర్లు అయితే చాలా ఉన్నాయి.
దీనిలో త్రీ ఫోల్డ్ కూడా ఉంది. ఇలా బుక్ ఫోల్డ్ అంటారు దీన్ని. మామూలుగా ఇది రెగ్యులర్ మోడల్.
ఓకే, ఇదైతే బుక్ ఫోల్డర్ ఉండింది. ఓకే,
దీంట్లో కూడా అన్ని ఫ్యాన్సీ కలర్స్ ఉన్నాయి, మొత్తం న్యూ కలర్స్ ఉన్నాయి కూడా.
బిల్ నాకు తెలిసి బిలో 1000 లోనే మనకు నచ్చిన బ్రాండ్ లో తీసుకోవచ్చు.
అవును, దీంట్లో కూడా మూచీస్ బ్రాండెడ్ ఉంది, స్టేట్ ఎక్స్ప్రెస్ ఉన్నాయి, ఇలా చాలా బ్రాండ్స్ ఉన్నాయి.
రైట్. ఓకే ఓకే, సో మంచి బ్రాండ్స్ ఉన్నాయి. ఎవరికైనా వాలెట్స్ కావాలనుకుంటే అమీర్పేటలో ఉన్న రేమోన్స్కి వచ్చేసేయండి. సో మంచి ఆఫర్ నడుస్తుంది, అప్ టు 70%. కొన్ని వాటిపై అయితే కంప్లీట్ ఫ్లాట్ 50% ఆఫర్ కూడా ఉండింది కాబట్టి యూటిలైజ్ చేసుకోండి.
ఇది వాలెట్ కాకుండా కొందరు ఓన్లీ కార్డ్స్ పెట్టుకోవడానికి కూడా ఇలా card wallets కూడా ఉన్నాయి మన దగ్గర.
Yeah, card holder, card holder.
Just card holder 175 rupees, 225 rupees MRP ఉండింది. బట్ ఇప్పుడున్న ఆఫర్ ప్రైస్కి 175కే మనకి దొరుకుతుంది.
కార్డ్ హోల్డర్స్లో కూడా ఇంకా చాలా వెరైటీ ఉన్నాయి మనకి.
కార్డ్ హోల్డర్స్లో కూడా డిఫరెంట్ డిఫరెంట్ డిజైన్స్ ఉన్నాయి.
ఇదిగోండి, ఓన్లీ కార్డ్స్ క్యారీ చేయడానికి అలా డిఫరెంట్ డిఫరెంట్ ప్యాటర్న్స్ ఉన్నాయి మనకి.
ఓకే, చాలా బాగుంది.
వాలెట్స్లో కూడా ఇలా మినీ సైజ్ కూడా ఉంటాయి మనకి.
సో ఇది మనం మినీ సైజ్లో కూడా చూడొచ్చు. ఓకే,
ప్లస్ పాస్పోర్ట్ పెట్టుకోవడానికి కూడా పాస్పోర్ట్ హోల్డర్స్ కూడా ఉన్నాయి మన దగ్గర.
రైట్. చాలా మందికి passport holders, right.
international travelling టైంలో అదే passport.
So passport holder కూడా ఉంది. కొన్ని కార్డ్స్ పెట్టుకోవచ్చు అండ్ పాస్పోర్ట్ కూడా పెట్టుకోవచ్చు. దీని ప్రైస్ ఎంత ఉందండి?
ఇది కూడా మనకు చాలా తక్కువ కాస్ట్లో ఉంది మేడం. 855 MRP ఉంది.
ఓకే,
ఇది మనకు ఫ్లాట్ 30%లో 600 వస్తుంది ఓన్లీ.
600కే పాస్పోర్ట్ వ్యాలెట్ వచ్చేస్తుంది.
పాస్పోర్ట్ వాలెట్ వస్తుంది.
ఓకే
దీనిలో కార్డ్స్ కూడా పెట్టుకోవచ్చు, మన పాస్పోర్ట్ కూడా పెట్టుకోవచ్చు.
ఓకే.
దీంట్లో పాస్పోర్ట్ ఫోటోలోనే కొంచెం సైజు బిగ్ సైజ్ కూడా ఉంది దీంట్లో. కొందరు ఏంటంటే పాస్పోర్ట్తో పాటు టికెట్ అని ticket పెట్టుకోవడానికి, cards అని పెట్టుకోవడానికి
Like tickets, Aadhaar card, మనకు సంబంధించిన ఇంపార్టెంట్ థింగ్స్ అన్ని పెట్టుకోవడానికి. సో డిఫరెంట్ డిఫరెంట్ సెగ్మెంట్స్ కూడా ఉన్నాయి.
ఇలా బిగ్ సైజులో కూడా ఉంది.
ఓకే, దీనిలో 2 కలర్స్ అండి. దీని ప్రైస్ ఎంత ఉందండి?
దీంట్లో కూడా బ్లాక్ బ్రౌన్ కలర్స్ అలా వస్తాయి.
ఓకే, దీని ప్రైస్ ఎంత ఉంది?
ఇది కూడా మనకు చాలా తక్కువ కాస్ట్లో వస్తున్నాడు. ఇది స్టేట్ ఎక్స్ప్రెస్ బ్రాండెడ్ ఉంది. ఇది 1125 ఉంది. మనకు డిస్కౌంట్ తర్వాత 1000 రూపీస్ వస్తుంది.
1000 రూపీస్కి వస్తుంది.
అలాగే బెల్ట్స్లో కూడా మేడం కొన్ని ఇలా కొన్ని ఫార్మల్ బెల్ట్స్ కూడా ఉన్నాయి.
ఓకే,
అఫీషియల్గా ఇలా ఆటోలాక్స్ ఇలా
రైట్, ఎస్, చాలా బాగుందండి ఇదైతే.
ఫార్మల్కి ఎక్కువ పడతారు. ఇలాంటి బెల్ట్స్ కూడా ఉన్నాయి మన దగ్గర. ఇదేంటంటే ఇది 2 in 1 ఉంటుంది.
ఓకే,
బ్లాక్ బ్రౌన్ ఇలా ట్విస్ట్ చేసి 2 in 1 వాడుకోవచ్చు. బ్రౌన్ కావాలంటే ఇలా తిప్పుకోవచ్చు, మళ్ళీ బ్లాక్ కావాలంటే మళ్ళీ ఇలా రొటేషన్ చేసుకోవచ్చు ఇలా.
రొటేట్ చేసుకో. ఇది ఎంత ఉందండి కాస్ట్?
ఇది వచ్చేసి మేడం మనకు 1850 MRP ఉంది.
ఓకే,
ఫ్లాట్ 50%లో 925లో వస్తుంది.
925కి వచ్చేస్తుంది. అండ్ మంచి బ్రాండ్ కూడా.
ఇది బ్రాండెడ్ ఉంది, మోజెస్ బ్రాండెడ్ ఉంది, క్వాలిటీ బాగుంటుంది.
ఓకే.